నమస్తే. ఇది వచ్చేసి మచ్చకందులు, మనకి నాటు వెరైటీ మచ్చకందులు. ఇది కూడా 2 సార్లు ప్రూమింగ్ చేయడం జరిగింది. ఇది వచ్చేసి ఒక 5 రోజు ఇక్కడ వరకు. ఇక్కడ నుంచి వచ్చి బిఎస్ఎంఆర్, ఇది కూడా 2 సార్లు ప్రూమింగ్ చేయడం జరిగింది. మధ్యలో వచ్చి చిక్కుడు వేస్తున్నాను, గోరు చిక్కుడు. ఎంత బిఎస్ఎంఆర్ఏ. దీంట్లో వేరుశనగ వేద్దామని వెయిట్ చేస్తున్నాను మధ్యలో. ఇది కూడా బిఎస్ఎంఆర్ఏ, ఇది బిఎస్ఎంఆర్ఏ. ఇక్కడ నుంచి ఇది వచ్చి రీచర్ 2000. ఇక్కడ నుంచి ఇదంతా రీచర్ 2000. ఇది 2 సార్లు ప్రూమింగ్ చేయడం జరిగింది. ఇది వచ్చి బొబ్బర్లో, అంటే అలసంద ఈ మధ్యలో వేయడం జరిగింది, ఇంటర్ క్రాప్స్ ఇక్కడ వరకు.